పురాణాల్లో చూసుకుంటే చరకులు అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి సంచరిస్తూ అక్కడ ఉండే ప్రజలకి వైద్యం చేసేవారిని చరకులు అంటారు. ఆ విధంగా ఈ చరకుడు కూడా తన శిష్యులతో కలిసి గ్రామ గ్రామాలు సంచరిస్తూ అక్కడ ప్రజలకు అవసరమైన ఎన్నో వైద్య సేవల్ని అందించేవారని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి చాలా మందికి ప్రమాదాల్లో, వైద్యాల్లో తలకు ఉండే జుట్టుని క్షవరం చేయడం అనే ఒక అవసరం ఏర్పడింది. ఆ తర్వాత కొంతకాలానికి చాలా మంది చరకులు కొన్ని గ్రామాల్లో నివసించి అక్కడ ప్రజలకి క్షవరం చేసే క్షురకులుగా మార్పు చెందారు. ఈ చరకుడు కాశ్మీరానికి సంబంధించినవాడు. ఈ చరకుడు చాలా గొప్ప ఆయుర్వేద శిఖామణి. సుశ్రుతుడు ఆయుర్వేదానికి చెందిన ఒక గొప్ప శస్త్రచికిత్సకుడు మరియు అధ్యాపకుడు. అలాంటి సుశ్రుతుడిలాగే ఈ చరకుడు కూడా చరక సంహిత అనే గొప్ప ఆయుర్వేద సమగ్ర విజ్ఞాన గ్రంథాన్ని కూడా రచించాడు. ఈ చరకుని యొక్క ఆయుర్వేద పరిజ్ఞానం ఎంతో మహోత్కృష్టమైనది. ఇతను.